రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు సీట్లలో పదకొండు సీట్లు తప్ప మిగిలిన సీట్లన్నీ తెలుగుదేశం, జనసేన, బీజేపీ వద్దే ఉన్నాయి. అయితే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ లోను, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడులోను ఏకాకి అవుతున్నాం, ఒంటరి అవుతున్నాం అనే భావన పెరిగిపోతున్నట్టు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన వైఎస్ఆర్సీపీ పోరాడుతోంది. ప్రజాక్షేత్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తోంది. వివిధ అంశాలపైన దశల వారీగా పోరాడుతూ ప్రజలను చైతన్యవంతం చేస్తూ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తూ కీలకంగా వ్యూహాత్మకంగా పనిచేస్తూ ముందుకు వెళ్తోంది. ఈ సమయంలోనే చంద్రబాబు నాయుడు మంత్రులు జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోలేకపోతున్నారు, జగన్మోహన్ రెడ్డి ఆరోపణలకు సమాధానం చెప్పలేకపోతున్నారు. తద్వారా ప్రజల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పైన నమ్మకం కోల్పోతోంది. అదే సమయంలో ప్రతిష్ట మసకబారుతోంది. దీనిని ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి. ఈ డ్యామేజ్ కంట్రోల్ చేయకపోతే భవిష్యత్తులో ఇబ్బంది పడతామని చంద్రబాబు నాయుడు గతంలోనే మంత్రులను హెచ్చరించారు. ప్రతి సందర్భంలోనూ మంత్రుల విషయంలో చంద్రబాబు నాయుడు ఇదే విధంగా వ్యవహరిస్తూ వస్తున్నారు. మంత్రులకు హెచ్చరిస్తూనే వస్తున్నారు. కానీ మంత్రులు మాత్రం జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడంలో కానీ, విమర్శించడంలో కానీ, వ్యతిరేకించడంలో కానీ చొరవ చూపడం లేదు. అందుకే చంద్రబాబు నాయుడులో ఒంటరి అయిపోయామనే భావన కనిపిస్తోంది. ఆ భావనతోనే చంద్రబాబు నాయుడు పదే పదే మంత్రులను హెచ్చరిస్తున్నారు, నాయకులను హెచ్చరిస్తున్నారు, కౌంటర్ ఇవ్వాలని కోరుతున్నారు. కానీ నాయకులు మాత్రం జగన్మోహన్ రెడ్డి కౌంటర్ ఇవ్వడానికి, వ్యతిరేకంగా మాట్లాడడానికి మంత్రులు కానీ నాయకులు కానీ ముందుకు రావడం లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అదే కోవలోకి వెళ్తున్నారు. జనసేన పార్టీ నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ జనసేన పార్టీ అధినేత పైన ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆరోపణలకు కానీ, లేదా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆరోపణలకు కానీ జనసేన వారు స్పందించడం లేదు, కౌంటర్ ఇవ్వడం లేదు. ఈ అంశాన్ని నేరుగా పవన్ కళ్యాణే ప్రస్తావించారు. అన్నీ నేనే మాట్లాడాలా, మీరు మాట్లాడలేరా అంటూ నాయకులపైన ఆగ్రహం వ్యక్తం చేసి అర్ధాంతరంగా సమావేశం నుంచి బయటికి వెళ్ళిపోయారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా తాను ఒంటరి అయిపోతున్నాననే బాధ కనిపిస్తోంది, భావన కనిపిస్తోంది. అందులో భాగంగానే తన అన్న నాగబాబు పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. మహిళల వస్త్రధారణ గురించి సోషల్ మీడియాలో వివాదం రగిలితే ఆ వివాదం పైన కౌంటర్ ఇస్తారు కానీ, మాట్లాడతారు కానీ, తన పైన ఆరోపణ చేసిన పార్టీ పైన, ప్రభుత్వం పైన ఆరోపణలు చేస్తే నాగబాబు స్పందించరా, అంత టైం లేదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా వార్తలు వచ్చాయి. ఇక్కడ పవన్ కళ్యాణ్ కు ఎవరు అండగా నిలబడడం లేదు జనసేన పార్టీలో. ఆయన మాట్లాడితే మాట్లాడినట్టు, లేదంటే ఎవరు కూడా నోరు మెదపడం లేదు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వ విధానాలపై వైఎస్ఆర్సీపీ విమర్శిస్తున్నా పట్టించుకోవడం లేదు. తమ పని తమకు చాలన్నట్టుగా వ్యవహరిస్తుండడం ముఖ్యంగా పవన్ కళ్యాణ్లో ఆగ్రహానికి కారణమవుతోంది, అసంతృప్తికి కారణమవుతోంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరి పరిస్థితి ఒకే విధంగా ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇద్దరూ కలిసి మరో పదహైదేళ్లు కలిసి వెళ్ళాలని భావిస్తున్నారు. అందుకు తగ్గట్టుగా సర్దుబాటు ధోరణితో వెళ్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో తెలుగుదేశం వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ ఆ స్థాయి సర్దుబాటుతో ముందుకు వెళ్ళడం లేదు, ఆ స్థాయి ఐకమత్యంతో ముందుకు వెళ్ళడం లేదు. రెండు పార్టీల కార్యకర్తల నాయకుల మధ్య విభేదాలు ఉన్నాయి క్షేత్రస్థాయిలో. అవి రోజు రోజుకు తీవ్రమవుతున్నాయి.
పై స్థాయిలో మాత్రం సర్దుబాటు ధోరణి కనిపిస్తోంది, కింది స్థాయిలో ఆ ధోరణి కనిపించకపోవడమే అధినాయకుల తీరు పట్ల ఆగ్రహానికి, అసంతృప్తికి కారణమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అందుకే జగన్మోహన్ రెడ్డి అన్ని ఆరోపణలు చేసినా, వైసీపీ అన్ని ఆరోపణలు చేసినా తెలుగుదేశం మంత్రులు కానీ, జనసేన మంత్రులు కానీ, జనసేన నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ వైఎస్ఆర్సీపీకి కౌంటర్ ఇవ్వడం లేదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కౌంటర్గా మాట్లాడడం లేదు. ఇది గుర్తించినటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పదే పదే తమ నాయకుల వద్ద ఈ అంశాన్ని ప్రస్తావిస్తున్నారు, మాట్లాడుతున్నారు. కానీ నాయకుల్లో మాత్రం ఎలాంటి చలనం లేదు. నాయకుల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవాలనే ఆలోచన లేదన్నట్టుగా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి ఇబ్బందికర పరిణామం. ఇప్పుడు ఒకవేళ కామెంట్ చేయకపోయినా, కౌంటర్ ఇవ్వకపోయినా పర్లేదు, కానీ ఎన్నికల నాటికి చేతులు ఎత్తేస్తే మన పరిస్థితి ఏంటన్నది అటు పవన్ కళ్యాణ్లోను చంద్రబాబులోను ఉన్నటువంటి ఆవేదన, అసహనం. అందుకే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, నాయకులను స్పందించాలని కోరుతున్నారు. కానీ నాయకులు మాత్రం నిర్లిప్తతతో ముందుకు వెళ్తున్నారు.